Hi, this is Shravani, welcome to Y K News. పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగుల్చుకోవాలంటే కేరింతలు తుళ్ళింతలు ఉండాలి తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కాసేపట్లో సీఎం చంద్రబాబుతో ఉద్యోగ సంఘ నేతల భేటీ. రెండు డిఏలు, పోలీసుల సరెండర్ లీవ్స్ ప్రకటించే ఛాన్స్. చంద్రబాబును కలిసిన కడప ఆమీన్ పీర్ దర్గా పీఠాధిపతి. ఉత్సవ ఉత్సవాలకు ముఖ్యమంత్రికి ఆహ్వానం. మరోసారి అడ్డంగా దొరికిపోయిన jogi ramesh. నకిలీ మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావు, ఆయన సోదరుడితో ఫోటోలు. సిఎస్ సీఎంఓ కార్యదర్శులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం. కొందరు ముఖ్య కార్యదర్శులు విగాధిపతుల పనితీరుపై అసంతృప్తి. సానుకూల వాతావరణంలో అమెరికా టారిఫ్ చర్చలు. దేశ ప్రయోజనాలకే ప్రాధాన్యమన్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉద్యోగ సంఘాల డిమాండ్ల చిట్టా సీఎం చంద్రబాబు దగ్గరకు చేరింది. కాసేపట్లో సీఎంతో మంత్రివర్గ ఉపసంఘం సభ్యులతో పాటు ఉద్యోగ సంఘాల నేతల భేటీ కాబోతున్నారు. ఇక ఉద్యోగ సంఘాల డిమాండ్ల గురించి సీఎంకు మంత్రులు వివరిస్తారు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటుతో పాటు పెండింగ్ డీఏలు చెల్లింపులు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నారు. అయితే ఉద్యోగులకు నాలుగు డీఏలు పెండింగ్లో ఉండగా ప్రస్తుతానికి రెండు డీఏలు చెల్లించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక అలాగే పోలీసుల సరెండర్ లీవ్స్ ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఇక పన్నెండున పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్పై సీఎం క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కల్తీ మద్యం గ్యాంగ్ విషయంలో వైసీపీ నేత మాజీ మంత్రి jogi ramesh మరోసారి అడ్డంగా దొరికిపోయారు. నకిలీ మద్యం కేసులో ఏ వన్ నిందితుడు జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావుతో కలిసి వేడుకల్లో పాల్గొన్న jogi ramesh ఫోటోలు బయటకు వచ్చాయి. మొన్న జనార్దన్ రావు వాగ్మూలం బయటకు రాగా నిన్న వాట్సాప్ చాట్ వెలుగులోకి వచ్చింది. ఇక ఇప్పుడు బయటకు వచ్చిన ఫోటోలు కలకలం రేపుతున్నాయి. ఇలా ఒక్కొక్కటిగా నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావు, jogi ramesh మధ్య లింకులు బయటపడుతున్నాయి. ఇక jogi ramesh ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారు చేసినట్లు ఇప్పటికే జనార్దన్ రావు ఎక్సైజ్ పోలీసులకు వాగ్మూలమిచ్చారు. ఇక ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకే నకిలీ మద్యం చేసినట్లు తెలిపారు. వెలుగులోకి వస్తున్న నిజాలతో కల్తీ మద్యం కేసులో jogi ramesh పాత్రపై ఆధారాలు బలపడుతున్నాయి. ఇక కల్తీ మద్యంలో సూత్రధారులు, పాత్రధారులందరికీ చుక్కలు చూపిస్తామని మంత్రి kollu ravindra అన్నారు. గత ఐదేళ్లు కల్తీ మద్యాన్ని అమ్మిందెవరో ప్రజలు గుర్తించే వారిని గత ఎన్నికల్లో తరిమి కొట్టారని వ్యాఖ్యానించారు. ములకల చెరువు, ఇబ్రహీంపట్నం కల్తీ మద్యం కేసు విచారణ పారదర్శకంగా జరుగుతుందన్న మంత్రి kollu ravindra సిట్ విచారణను కూడా తప్పుదోవ పట్టించేలా వైసీపీ సోషల్ మీడియా కుట్ర చేస్తుందని విమర్శించారు. వైసీపీ ప్రోత్సాహంతోనే కల్తీ మద్యం తయారు చేసినట్లు జనార్దన్ రావు అంగీకరించాడని, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర పన్నినట్లు ఒప్పుకున్నాడని kollu ravindra గుర్తు చేశారు.
ఇబ్రహీంపట్నం అలాగే ములకల చెరువు జరిగినటువంటి సంఘటనల మీదట ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఏదైతే అక్కడ జరిగినటువంటి సంఘటనల మీద ఒక ఇన్వెస్టిగేషన్కి సిట్ వేసాం. సిట్ చాలా ముమ్మరంగా దానికి సంబంధించి స్పీడ్గా వెళ్తున్నారు. అందులో భాగంగానే గుంటూరు ల్యాబ్కి ఇబ్రహీంపట్నంకు సంబంధించినటువంటి శాంపిల్స్ పంపించిన మీదట ఆ శాంపిల్స్ అన్నీ కూడా టెస్ట్ చేసి నాణ్యత లేని హానికరం కాని పదార్థాలు ఉపయోగించారని చెప్పి దాంట్లో ల్యాబ్ రిపోర్ట్లో రావడం జరిగింది. దాన్ని సాక్షి పేపర్ అలాగే ఒక బ్లూ మీడియా వాంటెడ్గా తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఏవో వాస్తవాలు చాలా విషయాలు బయటకు వచ్చినాయి. ఇవాళ అక్కడ మేము చాలా క్లారిటీగా ఉన్నాం, క్లియర్గా ఉన్నాం. అక్కడ ఏదైతే వైఎస్ఆర్ పార్టీతో అంటకాగినటువంటి వ్యక్తి జనార్దన్ రావు, ఆ జనార్దన్ రావు ఒక ఉద్దేశపూర్వకంగా అతనితో పలానా వాళ్ళు చేయించారని చెప్పి క్లియర్గా చెప్పినటువంటి వ్యక్తి జనార్దన్ రావు. దానికి సంబంధించి jogi ramesh ఇంటికి అతను వెళ్ళాడని jogi ramesh గారు ఒప్పుకున్నాడు, ఆయన మా ఇంటికి వచ్చాడని. ఇవాళ అవన్నీ వాస్తవాలు బయటకు వస్తూ ఉంటే ఇవాళ దీన్ని రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేయాలని సాక్షి మీడియా చేస్తూ ఉందంటే, జగన్ మీడియా చేస్తూ ఉందంటే చాలా దురదృష్టకరం. అయినా సరే మేము ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఉన్నాం. దానికోసమే ఇవాళ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఈ యాప్ ద్వారా ప్రతి షాప్లో కూడా ఏదైతే ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేస్తున్నాం. అలాగే ఇండివిజువల్గా కావాలంటే ఆ యాప్ ద్వారా ఫోన్స్లోనే స్కాన్ చేసుకోవచ్చు. ఈ స్కానింగ్ సిస్టమ్ అంతా కూడా ఇవాళ ఇప్పటి వరకు చాలా శాంపిల్స్ దగ్గర దగ్గర లక్షల్లో జరిగినాయి. ఎక్కడా కూడా ఎటువంటి షాప్స్లో అక్రమ మద్యం అనేది క్లియర్గా క్లారిటీగా ఉంది. ఆయన మాట్లాడుతున్నాడు ఇవాళ ఏదో తీసుకొచ్చామని. మేము గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు డిపార్ట్మెంట్ దీన్ని చెకప్స్ చేస్తాయి. ర్యాండమ్ చెకప్స్ జరిగినాయి. కావాలంటే మీకు ఆ డేటా మొత్తం కావాలంటే ఇస్తాం. బయటకు వచ్చిన తర్వాత డిపోల్లో దీన్ని చెకప్స్ ఉంటాయి. అవన్నీ కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ ద్వారానే సిస్టమ్స్లో ఉంటాయి. అక్కడి నుంచి షాప్స్కి వెళ్తాయి. షాప్స్లో మీరు నిర్వీర్యం చేసినటువంటి విధానం వల్ల ఇవాళ అవన్నీ కూడా మళ్ళీ లైన్ చేస్తున్నారు, అన్నీ పెట్టుకుంటున్నారు, అన్ని సిస్టమ్ మేము మొత్తం కూడా చేస్తున్నాం. అంతేగాని దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తే మటుకి ఏదో రాజకీయంగా ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడవచ్చు అనుకుంటే మటుకి అది చెల్లదు. ఎవరైతే పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారో, సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడుతూ ఉన్నారో డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ ఆల్రెడీ చెప్పాం. ఇవాళ మీరు బ్రాండ్ల గురించి కానీ లేకపోతే ట్రాక్ అండ్ ట్రేస్ గురించి కానీ మా అసత్యపు ఆరోపణలు చేస్తూ ఇలా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కార్యక్రమాలు చేస్తూ మటుకు చూస్తూ ఊరుకోని కూడా హెచ్చరిస్తాను. మూడు బాటిల్కి ఒక బాటిల్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు, ఇక్కడేమో పర్మిట్ రూమ్లో వాడుతానని అంటారు. ఇవాళ ఇలాంటిది మీరు చేస్తారనే ఉద్దేశంతోనే బెల్ట్ షాపులు అన్నీ కూడా ఎక్కడా ఉండటానికి వీలు లేదని మేము క్లియర్గా వెళ్తున్నాం. ఎక్కడైనా బయట దొరికితే అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే అరెస్ట్ చేస్తాం. ఎవరు చేసినా సరే దీంట్లో రాజకీయాలు చూసుకోం, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం. ఆ విధంగా డిపార్ట్మెంట్తో ముందుకెళ్తాం. కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని కూడా దీంట్లో కుట్ర దాగి ఉందనేది ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. డెఫినెట్గా అవన్నీ కూడా బయటకు తీస్తాం. ఇప్పుడు విచారణ జరుగుతుంది, సిట్ జరుగుతుంది. అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇందులో ఎవరెవరు పాత్రలు ఉన్నారు, ఎవరు పా సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇక స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారం జరుపుకుంటామని మంత్రి నారాయణ అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి మంత్రి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి కార్యక్రమం స్ఫూర్తివంతంగా ఉండేందుకు ప్రతి నెల ఒక్కో టీంతో ముందుకెళ్తామని మంత్రి నారాయణ అన్నారు. ఈసారి క్లీన్ ఎయిర్ ఇతివృత్తంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు మిగిల్చిపోయిందని మంత్రి విమర్శించారు. నిధుల కొరత ఉన్నప్పటికీ ఇబ్బందులను అధిగమిస్తూ ముందుకెళ్తున్నామన్నారు.
ప్రతి నెల క్రమం తప్పకుండా మూడో శనివారం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క థీమ్. ఈ నెలలో అయితే క్లీన్ ఎయిర్ అంటే ప్రతి సంవత్సరం ఈ యొక్క గాలిలో ఏర్పడే అనేక పరిమాణాల వల్ల సుమారుగా డెబ్బై నుంచి ఎనభై లక్ష ఎనభై లక్షల మంది చనిపోతున్నారు ఊపిరితిత్తు వ్యాధులు. అందుకని యాక్చువల్గా ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి. స్వచ్ఛాంధ్ర నిజమైన స్వచ్ఛాంధ్రాన్ని మనం సాధించాలంటే ప్రజల అవేర్నెస్ కావాలి. డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే ఈరోజు జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, రష్యా కావచ్చు, అక్కడ ప్రజల అవేర్నెస్ ఎక్కువ. అందువల్ల ప్రజల అవేర్నెస్ కలిగించాలని ముఖ్యమంత్రి గారు స్వయంగా టేకప్ చేశారు. ఆ నేపథ్యంలో ఈ యొక్క నెలలో క్లీన్ ఎయిర్ అంటే కాలుష్యం లేకుండా ఎయిర్ ఉంటే అనేక జబ్బులు తగ్గుతాయి. అది చేయాలంటే మనం చెట్లు పెంచాలి. పరిశ్రమల నుంచి వచ్చే యొక్క ఏదైతే కాలుష్యం ఉందో దాన్ని ప్రాపర్గా ట్రీట్ చేసి బయటికి పంపించాలి. తక్కువ డిస్టెన్స్ ఉంటే సైకిళ్లలో నడిచిపోయేటట్టుగా, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీకి ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి. సోలారు, విండ్ ఎనర్జీ, సిఎన్జి లాంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు మనం ప్రోత్సహిస్తే ఖచ్చితంగా ఈ యొక్క క్లీన్ ఎయిర్ వస్తుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు సూర్యఘర్, ప్రధానమంత్రి సూర్యఘర్ అనే దాన్ని ఎక్కువగా ప్రోత్సహించి ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానల్స్ పెట్టుకోండి, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, దాని ద్వారా మీకు ఖర్చు ఉండదు, ఇంకా కూడా ఆదాయం వస్తుందనే విధంగా చేస్తూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకైతే పూర్తిగా సబ్సిడీ ఇచ్చారు, బీసీలకు కూడా ఒక ఇరవై వేలు సబ్సిడీ ఇచ్చారు. ఈ విధంగా దాన్ని కూడా ప్రోత్సహిస్తాను. సో క్లీన్ ఎయిర్ అనే దాంట్లో ఈ సూర్యఘర్ అనేది కూడా ఒక అతి ముఖ్యమైనది. దాన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఈ స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమంలో ప్రజలు జనరల్గా ఏ మున్సిపాలిటీ అయినా పంచాయతీ అయినా.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు శాస్త్రోక్తంగా ముగిశాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవ యజ్ఞ సమాప్తి చిహ్నంగా చక్రస్నాన ఘట్టం శాస్త్రోక్తంగా జరిగింది. చక్రత ఆళ్వార్కు స్నానం నిర్వహించే ముందు మహాశాంతి హోమం, మహాపూర్ణాహుతి, నవమూర్తి అవాస తదితర కార్యక్రమాలను నిర్వహించారు. చక్రస్నానం అనంతరం ధ్వజారోహణ కార్యక్రమంతో పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ సంవత్సరం తిరుమల తరహాలో నిర్వహించిన వాహన సేవలు భక్తులను ఆధ్యాత్మిక ఆనందానికి గురిచేసిందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు.
స్థానో ముంచంతగూహసః ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం వేత్యాతవిశ్రాంతిం ప్రయచ్చ మే ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.